కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత పాండవులు ముప్పై ఆరు ఏళ్లపాటు ఇంద్రప్రస్థను పరిపాలించారు. అయితే రాజ్యపాలనపై విరక్తి చెందిన పాండవులు సన్యాసం స్వీకరించారు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత పాండవులు ముప్పై ఆరు ఏళ్లపాటు ఇంద్రప్రస్థను పరిపాలించారు. అయితే జీవిత చరమాంకంలో సన్యాసాన్ని స్వీకరించాలని ధర్మరాజు తన సోదరులు భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపదితో కలిసి హిమాలయాలకు పయనమయ్యాడు. పాండవులు హిమాలయాలకు బయలుదేరినప్పుడు ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఓ కుక్క వారిని అనుసరిస్తూ వెంట నడిచింది. హిమశిఖరాల వైపు సాగుతుండగా ధర్మరాజు తప్ప భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది ఒకరి తర్వాత ఒకరు అలసటతో కుప్పకూలిపోయారు. వీరిలో ముందు ద్రౌపది కింద పడిపోయింది. వారు కింద పడిపోయిన వెనుదిరిగి చూడకుండా యుధిష్ఠిరుడు అలాగే నడుస్తుండగా కుక్క మాత్రం అతనికి తోడుగా నిలిచింది. తన సోదరులు, భార్య పడిపోయినా వెనుదిరిగి చూడకుండా శిఖరంపైకి చేరుకున్న ధర్మరాజుకు ఇంద్రుడు ఎదురొచ్చి స్వాగతం పలికాడు. తన రథంపై ధర్మరాజును స్వర్గానికి తీసుకెళ్లడానికి సిద్ధపడ్డాడు. ధర్మరాజు గొప్ప నీతిజ్ఞుడు కావడం వల్ల మానవుడైన దేవతల రథంపై కూర్చునే అర్హత సంపాదించాడు. ఇంద్రుడి రథంపై కూర్చున్న ధర్మరాజు తనతోపాటు ఇంతవరకు ప్రయాణించిన కుక్కను కూడా తీసుకొస్తానని అంటాడు. అయితే రథంలో చోటు లేదని ఇంద్రుడు చెప్పడంతో కుక్కను ఒంటరిగా వదిలేసి తాను మీతో స్వర్గానికి రాలేనని ధర్మరాజు తిరస్కరిస్తాడు. అంతలోనే కుక్క స్థానంలో ఉన్న యమధర్మరాజు తన నిజరూపంలోకి వచ్చాడు. దీన్ని చూసి ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. నీవు చాలా నీతిపరుడవు. అన్ని ప్రాణులపైన నీవు అసాధారణ దయ చూపుతావు. నీ సోదరుల కంటే ఈ కుక్కనే ప్రియమైనదిగా భావించావు. అన్ని సందర్భాల్లోనూ నీ నీతివంతమైన ప్రవర్తనతో పురుషుల్లో ఉత్తమైన వ్యక్తిగా రూపొందావు. దానివల్లే నీవు హిమాలయ శిఖరంపైకి ఎలాంటి అలసట లేకుండా చేరుకున్నావని యమధర్మరాజు తన కొడుకైన ధర్మజుని ఉద్దేశించి పేర్కొన్నాడు. తండ్రి మాటలు విని ఆనందపడిన ధర్మరాజు ఇంద్రుడి రథంలో స్వర్గానికి చేరుకుంటాడు. అప్పటికే ద్రౌపది, భీమార్జున, నకుల సహదేవులు కూడా అక్కడ ఉంటారు. ధర్మరాజు తన జీవితంలో ఒకే ఒక్క అబద్ధం పలికాడు. దీనివల్ల నరకంలో ఎలాంటి శిక్ష అనుభవించకుండానే స్వర్గంలో ప్రవేశించాడు. అయితే మిగతావాళ్లు మాత్రం వారు చేసిన పాపాలకు కొద్ది సమయం నరకంలో గడిపాల్సి వచ్చింది.